Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ భూలోకంలో ఎన్ని వస్తువులైతే ఉన్నాయో, ఎన్ని జీవరాశులైతే ఉన్నాయో, మనం చూస్తున్న ఆకాశం, భూమి, చంద్రుడు, సూర్యుడు, ఇవన్నీ ఎన్నైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అల్లాహు తాలా సృష్టించారు అంటే దానికి కూడా ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏ కారణమైనా కూడా లేకుండా అల్లాహు తాలా ఎలాంటి జీవిని కూడా, ఎలాంటి వస్తువుని కూడా ఈ భూలోకంలో సృష్టించలేదు. ఈ విషయాన్ని మనం తప్పకుండా గమనించాలి. ఈరోజు నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన జంతువు గురించి చెప్తున్నాను. ఈ యొక్క జంతువు ఈ భూలోకంలోనే అన్నిటికన్నా పెద్ద జంతువు. దాని పేరే బ్లూ వేల్. బ్లూ వేల్ అనేది ఒక చేప. ఈ చేప గురించి కనుక మనం కొంచెం డీప్గా వెళ్ళి దీని యొక్క పరిస్థితులు కనుక మనం తెలుసుకుంటే దీని యొక్క బరువు 1,36,000 కేజీలు ఉంటుంది. 1,36,000 కేజీలు దీని యొక్క బరువు ఉంటుంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే ఇది దగ్గర దగ్గర 30 ఏనుగుల కన్నా చాలా బరువైన చేప. ఇంత బరువైన చేప ఎక్కడ ఉంటుంది అని చెప్పి కూడా మీకు డౌట్ ఉండొచ్చు. కానీ ఇంకో విషయం ఏమిటి అంటే ఈ యొక్క చేప సముద్రంలో చాలా అడుగైన ప్రదేశంలో ఉంటుంది. దీని యొక్క పొడవు 100 అడుగులకు పైగానే ఉంటుంది, లేదా మినిమం టు మినిమం 100 అడుగులైనా సరే దీని యొక్క పొడవు ఉంటుంది. దీని యొక్క వయసు గురించి మనం మాట్లాడుకుంటే 80 నుండి 90 సంవత్సరాల వరకు ఈ చేప యొక్క వయసు ఉంటుంది. ఇది ప్రతిరోజు తినే ఆహారం ఎంత అంటే 18,000 కిలోల ఆహారం ప్రతిరోజు ఈ ఒక్క చేప మాత్రమే తింటుంది. దీని వలన ఇప్పుడు మీకు కలిగే లాభం ఏమిటి అంటే సముద్రంలో ఏదైతే చెత్త ఉంటుందో, అంటే పేరుకుపోయిన చెత్త కానివ్వండి, లేదా ఏదైతే కొత్త కొత్త చెట్లు అవి వస్తూ ఉంటాయో సముద్రంలో, సో అదంతా కూడా ఇది శుభ్రం చేస్తుంది ఇంత ఆహారం తిని. అంటే దీని వలన సముద్రానికి కూడా చాలా లాభం ఉంది. ఇవన్నీ కూడా మనం కాస్త పక్కన పెడితే ఇది చనిపోయిన తరువాత, ఈ యొక్క చేప చనిపోయిన తర్వాత దీని గురించి సైంటిస్టులు చెప్తున్న విషయం ఏమిటి అంటే ఈ చేప చనిపోయే ముందు దీనికి తెలిసిపోతుంది ఇది ఫలానా సమయంలో లేదంటే కొన్ని రోజుల్లో చనిపోతుంది అని చెప్పి దానికి అర్థమైపోయినప్పుడు అది ఒక ప్రదేశానికి వెళ్ళి, అది కూడా ఎలాంటి ప్రదేశం అంటే అక్కడ ఏమీ కూడా ఎలాంటి జీవరాశులు కూడా ఉండవు, లేదంటే సముద్రం యొక్క ఆఖరి ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ఎవరు లేరు, ఇది చాలా లోతైన ప్రదేశం అని దానికి అనిపించినప్పుడు అలాంటి ప్రదేశంలోకి వెళ్ళి ఆ యొక్క చేప చనిపోతుంది. చనిపోయిన తర్వాత ముందుగా దాని యొక్క శరీరాన్ని తినడానికి వచ్చే యొక్క జంతువు షార్క్. ఏ షార్క్ అయితే మనం స్వరచేపగా మనం అందరం గుర్తిస్తూ ఉంటామో ఆ యొక్క షార్క్ ముందుగా వచ్చి ఆ యొక్క శరీరాన్ని, ఆ బ్లూ వేల్ అనే చేప శరీరాన్ని ముందుగా తింటుంది. ఆ తర్వాత మరికొన్ని చేపలు వచ్చి, మరికొన్ని పురుగులు వచ్చి, ఇలా ఒకటి తర్వాత ఒకటి ఆ యొక్క చేప యొక్క శరీరాన్ని తింటాయి. ఇవన్నీ కూడా చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, ఈ చేప యొక్క శరీరం కానివ్వండి, ఇదంతా పూర్తిగా తినడానికి ఒక జంతువు తర్వాత మరొక జంతువు, ఒక పురుగు తర్వాత మరొక పురుగు, ఇలా దాని యొక్క శరీరం అంతా కూడా తినడానికి, దాని యొక్క మాంసం నుండి దాని యొక్క ఎముకల వరకు ఇవన్నీ కూడా పూర్తిగా తినడానికి దగ్గర దగ్గర 100 సంవత్సరాలు పడతాయి. ఒక్క చేప చనిపోయిన తరువాత దాన్ని మొత్తం ఈ భూలోకం నుండి మొత్తం భూస్థాపితం చేయడానికి, దాని యొక్క ఎముకలతో సహా అన్నీ తినేయాలి అంటే కనుక 100 సంవత్సరాలు కాలం గడుస్తుంది. అలాగే మీరు గనక గమనించుకుంటే ఈ ఒక్క చేప చనిపోయిన తర్వాత ఎన్నో వేల జంతువులకి, ఎన్నో వేల చేపలకి ఆహారం ఇస్తుంది. ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏమిటి అనగా, ఏదైనా సరే అల్లాహు తాలా ఒక జంతువుని కానీ ఒక మనిషిని కానీ పుట్టిస్తున్నారు అంటే దానికి గల ఏదో ఒక ప్రత్యేకమైన కారణం ఉంటుంది. కారణం లేనిదే ఈ భూలోకంలో ఎలాంటి జీవరాశి కూడా, ఎలాంటి వస్తువు కూడా ఈ భూలోకంలో లేదు. ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు చెట్లు ఎందుకు ఉన్నాయని చెప్పి. చెట్లు వల్ల ఆక్సిజన్ పుడుతుంది. అదేవిధంగా ఒక చెట్టు ఉంది అంటే అది ఒక ఫలం మనకి ఇచ్చింది అంటే ఆ యొక్క ఫలం మానవుడు తింటాడు. అలాగే మనం సూర్యుడిని చూస్తాము, 1400 మిలియన్స్ దూరంలో, మిలియన్స్ కిలోమీటర్స్ దూరంలో సూర్యుడు అనేవాడు ఉన్నాడు. కానీ దాని వలన సూర్యుడు మనకి వెలుతురైతే ఇస్తున్నాడు, దాని వలన సూర్యుడికైతే ఎటువంటి లాభం కూడా లేదు. ఇలా చాలా వస్తువులు, చాలా జీవరాశులు అల్లాహు తాలా మన కోసం పుట్టించారు. ఇలా ఏ జీవరాశి కూడా మామూలుగా పుట్టించబడలేదు, దానికి గల ఏదో ఒక కారణం ఉంది అని చెప్పి మనకి ఎలా అయితే అర్థమవుతుందో, ముందుగా అల్లాహు తాలా ఒక మానవుణ్ణి ఎందుకు పుట్టించాడు అనేది కూడా మనం తప్పకుండా తెలుసుకోవాలి. దీన్ని తెలుసుకోవాలి అంటే ముందుగా అల్లాహ్ అంటే ఎవరు, అల్లాహు తాలా మన ద్వారా ఏమి కోరుకుంటున్నారు, దీన్ని కూడా అర్థం చేసుకోవాలి. అదే విధంగా మీరు చేయవలసిన మరో ముఖ్యమైన పని, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ యొక్క పని అల్లాహ్తో భయపడుతూ చేయాలి. ఉదాహరణకి మీరు కనుక ఇంజనీర్ అయితే అల్లాహ్తో భయపడుతూ మీ యొక్క పని చేయండి. ఒకవేళ మీరు డాక్టర్ అయితే అల్లాహ్తో భయపడుతూ మీ యొక్క పని చేయండి. లంచాలు తీసుకోవడం, లేదంటే వాళ్ళని మోసం చేయడం, వీళ్ళని మోసం చేయడం, ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం. అదేవిధంగా మీరు ఏదైనా వ్యాపారం చేస్తే ఆ యొక్క వ్యాపారంలో కూడా నిజం చెప్పి నిజంగా హలాల్ సంపాదన సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే అల్లాహు తాలా మన యొక్క జీవితానికి ఒక మంచి అంతాన్ని ప్రసాదిస్తారు. అల్లాహు తాలా కూడా మనల్ని సంతోషంగా ఆహ్వానిస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి మన యొక్క జీవితంలో ఒక మంచి హోదాని, ఒక మంచి ఆలోచనని, మీ యొక్క నడవడికలో ఒక మంచి ఆలోచనని తెచ్చుకోవాలి అని చెప్పి ఈ యొక్క విషయం తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతుండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.